నీటి ప్రవాహిత ప్రాంతాలైన పది, ఇరవై ఐదు, ముప్పై వార్డుల్లో పర్యటించారు మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షపు నీరు ఎక్కువగా వచ్చిన ప్రాంతాల్లో సహాయ చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇళ్లలోకి వచ్చిన నీరును మోటార్ పంపు సాయంతో తీసివేయించాలని అధికారులను ఆమె ఆదేశించారు. అలాగే ఇళ్ల చుట్టూ చేరిన వర్షపు నీరు మరియు ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు ఉన్న వాళ్లను గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించి వారికి వసతులు కల్పించాలని అధికారులకు ఆమె ఆదేశించారు. తడిగా ఉన్న విద్యుత్ స్తంభాల తడి చేతులతో స్టార్టర్లు, మోటార్లు, స్విచ్ బోర్డులు ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దని ఆమె పేర్కొన్నారు. అలాగే చిన్నపిల్లలు కరెంటు వస్తువుల జోలికి రాకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని, ఇంటి తీగలపైన దుస్తులు ఎట్టి పరిస్థితులను ఆరబెట్టుకోకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య, ఏఈ అనిల్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
कल चले थे ना पूरे, अभी दीदी चलेगी। ఇప్పటిదాకా పిల్లలు ఎగిరింది మంచిగా.
ఇక్కడ ఏదైనా అడ్డం ఉన్నదంటే తీసి పారేయాలి మరి.
మనకెళ్ళి కాదా? అవునా? ఇందిరమ్మ ఇల్లు కింద పెట్టారు అది.
ప్రపోజల్ పెడతా, కష్టంగా పెడతా.
ఇందిరమ్మ ఇల్లు కింద పెట్టిస్తాము, ఐదు లక్షల రూపాయలు వస్తాయి. నువ్వు ఆయన ఇల్లు కట్టించుకో అవ్వా.
ఇప్పు ఎత్తు కట్టుకోవాలక్క, తప్పదిగా. అల్లునికి చెప్పు, ఎత్తు కట్టుకోవాలి.
పెట్టిపిస్తాము, ఖచ్చితంగా పెట్టిపిస్తాము. ఇక ఒకటే నీ ఇల్లు, నీ ఇల్లు ఒకటే మునుగుతుందిరా.
చేయించక్క, చేయించు.
నాది ఒక్కటే మునుగుతుంది.
చైర్మన్ సార్ చెప్పిండు కానీ నీకు ఇల్లు కట్టిస్తాం.
అదేనా నీ ఒకటే మునుగుతుంది, నీ ఒక్కదానికి పెట్టిపిస్తా అంటున్నావు ఖచ్చితంగా. ఓకేనా?
ఎందుకు రంది? అరే గింతగానం తిరుగుతున్నాం మీకోసమే, ఇంకెందుకు రంది?
నాకు భర్త లేడు బాంచాను,
ఇన్ని రోజులు
ఆ, నేను లేనా
ఇన్ని రోజులు కట్టలేదు, మనం కట్టిద్దాం. ఏడకేడకే.
ఉన్నారు బాంచాను.
మరి? ఎందుకు రంది పడుతున్నావు? ఆ, నీకు ఇల్లు పెట్టించే బాధ్యత నాది, సరేనా? ఆ, నీ బిడ్డను ఫస్ట్.
నాకు బిడ్డవే బాంచాను.
అట్లా.
మీరు అందరు బిడ్డలే, అందరు బిడ్డలు, అందరు కొడుకులే బాంచాను.
అవును, అందరు.
నువ్వు ఏపిచ్చి మారు మాదమ్మా, నువ్వు రంది పడకు. ఓకేనా?
ఉం? ఏం టెన్షన్ పడకు.
బాగా తగ్గినాయి వాటర్.
నేను అక్కడికి వెళ్ళి వచ్చినాను రా.
వేరు తెచ్చుకుంటారు, ఎంతకంత తెస్తారు?
ఆ రోజు పెట్టిపోయారు కదా, వాళ్ళు సుద్ధా రికవర్ చేయాలి కదా. ఇది స్కూల్ ఉన్నదని ఇప్పుడు మన వాళ్ళే, వాళ్ళు మన దగ్గర వాళ్ళని అనలేకపోతున్నాం.
ఏంటిది?
ఇప్పుడు బోరు వీళ్ళు పని చేసిరు కదా ఇంట్లో, ఆ పని చేసిన వాళ్ళు అయినా బోర్ రికవరీ కోసం అయితే మీకు అది చెప్పాలి కదా మళ్ళీ.
అని ఇప్పుడు ఎవరైతే వర్క్ చేసారో వాళ్ళు చేపియాలంటున్నారు.
ఈ మనకేంది మా బాధ ఎందుకంటే ఉండే స్టాంపు డ్యూటీ అంతా మేము జగిత్యాలకు కడుతున్నాం, లింగంపేటలో వర్కులు అవుతలే.
ఎవరు సార్? ఎవరు సార్ కాంట్రాక్టర్?
మొన్న అందరు అదే వచ్చారు, ఎక్కువ స్టాంపు డ్యూటీ అంతా అక్కడికి వస్తుంది, కాకపోతే వర్క్స్ అయితే లేవు.
వెంకటేషా? లోకల్ అతనా?
మొన్న ఒకసారి అందరూ ఊరంతా వద్దాం అనుకుంటున్నారు.
వెంకటేశ్వర్లే? వెంకటేష్ వెంకటేశ్వర్లేనా?
అదే స్టాంపు డ్యూటీ గింత.
ఎట్లన్నా పని అవుతుంది.
ఇంకా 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 తిరుకొండ వెంకట అని.
ఒక ముప్పై ఇంకొక ఈడికి వెళ్ళి ఆడదా కొట్టిరంటే, ఈడికి వెళ్ళి ఆడదా కొట్టిరంటే
పని అయితే నడుస్తుంది కదా.
ఇక నేను నా ఇల్లు అదే కాబట్టి ఇక తెప్పించి పెట్టిన.
ఇల్లేదు
నాది ఆ లోపల నేను కూడా గిట్ల నడుచుకుంటూ వచ్చిన సార్.
ఇక్కడ
నాకు అర్థమైంది సార్.
పొద్దున్న నాలుగు గంటలకు.
ఏదైతే లెవెల్ ఉందో కచ్చనాల కొట్టి నీళ్ళు అటు పంపించాలి. అవును సార్, కచ్చనాల కొట్టి సార్.